తెలుగువారి సొంతమైన తెలుగు సామెతలు. అద్దం అబద్ధం ఆడుతుందా? అద్దెకు వచ్చిన గుర్రం అగడత దాటుతుందా? అద్దం మీద ఆవగింజ. అనుమానం పెనుభూతం. అన్నపు చొరవే గాని అక్షరం చొరవలేదు. అన్నీ వేసి చూడు, నన్ను వేయకుండా చూడు అన్నదట ఉప్పు. అప్పు చేసి పప్పుకూడు. అప్పులేని వాడే అధిక సంపన్నుడు. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి. అయిన వారికి ఆకుల్లోనూ, కాని వారికి కంచాల్లోనూ. అయ్యవారిని చేయబోతే కోతి అయ్యిందట. అరగడియ భోగం ఆరు నెలల రోగం. అరిచేతిలో వైకుంఠం. అరటిపండు వలచి చేతిలో పెట్టినట్లు. అసలే కోతి, దానికి తేలు కుట్టింది, కళ్ళు తాగింది. ఇక వికార చేష్టలు చేస్తుంది. ఆకలి ఆకలి అత్తగారు అంటే రోకలి మింగే కోడలా అన్నదట. ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు. ఆకాశానికి నిచ్చెన వేయుట. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం. ఆడబోయిన తీర్థమై తీర్థమెదురైనట్టు. ఆడలేనమ్మ మద్దెల ఓడు అన్నదట. ఆత్రగానికి బుద్ధి మట్టు. ఆదిలోనే హంసపాదు.